అన్న నమస్తే అన్న.
నమస్తే అక్క.
అన్న, కేసీఆర్ గారి సిట్ విచారణకు నిజంగా ఫోన్ ట్యాపింగ్ అనేది జరిగిందంటారా అసలు?
ఫోన్ ట్యాపింగ్ కేసీఆర్కి ఏం సంబంధం ఉంటుందమ్మా? ఆయన సీఎం, తెలంగాణ తెచ్చిన వ్యక్తి, తెలంగాణ జాతిపిత, ఫాదర్ ఆఫ్ the Telangana,
మరి
రాష్ట్ర సంపదను పెంచి పేదలకు పంచిన వ్యక్తి, నాలుగున్నర కోట్ల ప్రజలు ఉండే వ్యక్తి. ఏం సిట్ విచారణ, బొంద విచారణ, బొచ్చు విచారణ, ఫేక్, it's a fake case. ఒక ప్రెస్ మీట్ కు ఒక సిట్ నోటీసులు, హరీష్ రావు గారు ఒక ప్రెస్ మీట్ పెట్టగానే తెల్లారి సిట్ నోటీసులు, కేటీఆర్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఒక ప్రెస్ మీట్ పెట్టగానే తెల్లారి ఈ కార్కి కుంభకోణం, కేసీఆర్ బయటకు వస్తే ఫోన్ ట్యాపింగ్, కేసీఆర్ వచ్చి బయట మీటింగ్ లో మాట్లాడితే కాళేశ్వరం నోటీసులు. ఒక కేసీఆర్ అనే వ్యక్తికి is not a man, is a power. Telangana కర్త కర్మ క్రియ, father of the Telangana K C R. ఆయన పట్టుకొని అల్లి ఇల్లు మీద నోటీసులు అంటిస్తే ఊకుంటామా బిడ్డ? ఇది అంతం కాదు, ఆరంభం మాత్రమే. ఒక్క మాట ఈరోజు మా సార్ని అడుగుతాం, దంచురాబాయ్ అంటే తెలంగాణ అగ్నిగుండం అవుతుంది. ఒక్క కాంగ్రెస్ వాడు ఇటునోడు అటువాడు, అటునోడు ఇటువాడు, జిల్లాల మంత్రులను దిగ్బంధం చెప్తాం, ముఖ్యమంత్రిని తిరగనీయం, కాంగ్రెస్ ఎమ్మెల్యేని అడుగు పెట్టనీయం. కాన్స్టిట్యున్సీలో అరవై లక్షల సైన్యం ఉంది ఆయన వెనుక. ఒక్క మాట కనుక కేసీఆర్ చలో దంచండి రా అంటే షేక్ అయిపోతే కాంగ్రెస్ పార్టీ వెయ్యి కిలోమీటర్ లోపల పాతి పెడతాం. మర్యాద చెప్తున్నాం బిడ్డ, విచారణ విచారణ బంద్ చేసుకో, దుకాణం బంద్ చేసుకో, లేదంటే వచ్చేది మా రాజ్యమే. మేము కట్టించిన పోలీస్ కమాండ్ కంట్రోల్లో ఉంటూ కేసీఆర్ విచారణ నోటీసులు పంపుతావా సజ్జనార్? ఇంత ధైర్యమా నీకు? కేసీఆర్ కళ్ళలో కన్ను పెట్టి చూడలేవు నువ్వు. ప్రభుత్వం పదిహేను అధికారం ఉంటే కేసీఆర్ ఇట్లా చూస్తే పక్కకు చూసేది సజ్జనార్. అట్లాంటిది ఇలా కాంగ్రెస్ లో మెప్పు కోసం డీజీపీ కావాలని కేసీఆర్ ఇంటికి నోటీసులు అంటి అంటించేంత మొగోడివా? ఫేక్ కేసులా పింక్ బుక్లు ఎక్కిస్తున్నాం, నంబర్ వన్ ఉంటావు నువ్వు. పింక్ బుక్ లో number one C P Sajjanar. Harish Rao గారు, కేటీఆర్ గారు వద్దన్న కానీ గుంజుకొత్తాం కర్ణాటక నుంచి. అంత స్ట్రాంగ్ గా చెప్తున్నాం. వాళ్ళు ఇచ్చే గుంజుకత్తాం, పూణేలో ఉన్న గుంజుకత్తాం, గుంజుకొచ్చి అప్పుడు మా ప్రభుత్వం ఉంటుంది, మేము అధికారంలో ఉంటాం, లాగులో తొండలు జరగొడతాం ఒక్కొక్కనికి. కేసీఆర్ అవమానపరిచిన ఫాదర్ ఆఫ్ the Telangana, రాష్ట్ర సంపద పెంచి ఇవాళ పేదలకు పంచిండు, రెండు వందల రూపాయలు పింఛను రెండు వేలు ఇచ్చిండు, పేద పిల్లలకు పెళ్లి చేసి లక్ష రూపాయలు ఇచ్చిండు, రైతులకు రైతు బంధు ఇచ్చిండు, ప్రతి ఒక్కరిని కాపాడుకున్నాడు కడుపులో పెట్టుకొని. అట్లాంటి వ్యక్తిని పట్టుకొని ఇబ్బంది పెడితే ఊరుకుంటారా? ఇది అంతం కాదు, ఆరంభం మాత్రమే. మేము చూస్తాం. చలో, ఇవాళ నుంచి చాలైంది. నిజామాబాద్ జిల్లాలో ఇవాళ వేలాది మంది రోడ్ల మీదకి వచ్చారు, ధర్నాలు, రస్తారోకోలు, నిరసనలు. సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్ధం చేసినాం. కాబట్టి ఖచ్చితంగా ఆయన ఇట్లా ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు, పద్ధతి కాదు. తప్పుడు కేసులలో అసలు దొంగ నువ్వే కదా, ఓటుకు నోటు కేసులో దొంగ దొరికిన దొంగ నువ్వే, ఫస్ట్ నువ్వు జైలుకో. అట్లాంటి ఇడిసబెట్టి అలా మాట్లాడితే ఊరుకోం, ఎక్కడికక్కడ ఎదిరిస్తాం. కాంగ్రెస్ నాయకులు అరవై లక్షల మంది సైన్యం తిరగనీయం, తిరగబడతాం. శ్రీలంకలో, ఆఫ్ఘనిస్తాన్ లో, ఇంకో దగ్గర జరిగినట్టుగా, బంగ్లాదేశ్ లో జరిగినట్టుగా, పాకిస్తాన్ లో జరిగినట్టుగా ప్రజలే తిరగబడి నీ మీద పడతారు, నిన్ను ఉరికించి కొడతారు, నీ పార్టీని వెయ్యి కిలోమీటర్ రూపాయల బొంద పెడతారు.